రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. అయితే ప్రస్తుతం చాలామంది రైతులు అడిగే ప్రశ్నలు ఏంటంటే పిందెలు ఎక్కువగా రాలుతున్నాయని చెప్తున్నారు. అయితే నేనున్న నల్గొండ డిస్టిక్లో కాబట్టి మన నల్గొండ డిస్టిక్లో చాలామంది రైతులు లేట్గా హార్వెస్టింగ్ చేయడం వల్ల పూత అనేది ఈ చిగుర్లు అనేవి ఇంకా రాలేదు. కొంతమంది రైతులు స్టిల్ ఇంకా వార్లోనే ఉన్నారు. అందుకోసం అని చెప్పి నేను ఈ పూత పిందెలకు సంబంధించిన వీడియో చేయలేదు. అయితే మనకి చాలామంది ఫార్మర్స్ మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి అనంతపూర్, కడప, ఇటు పులివెందుల ఇటు సైడు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పిందె స్టేజ్లో ఉన్నారంటే పిందె వచ్చేసి మనకి బఠానీ సైజులో కూడా వచ్చింది కొంతమంది రైతులవి. అయితే లాస్ట్ వీడియోలో చెప్పిన విధంగా మనము కొత్త చిగుర్లు వచ్చేటప్పుడు ఒక స్ప్రే చేయమని చెప్పినాము. అదేవిధంగా పూత స్టేజ్లో ఒక స్ప్రే చేయమని చెప్పినాము. ఆ రెండు స్ప్రేలు అయిపోయేసరికి మనకి పూత అనేది విచ్చుకుంటుంది. వన్స్ పూత విచ్చుకున్న తర్వాత మనము స్ప్రే చేయడం ఆపేయమని చెప్పినాము. ఎందుకంటే పెటల్ ఫాల్ అయ్యేదాకా స్ప్రే చేసినట్టయితే మనము పెటల్ ఫాల్కి ముందు పాలినేషన్ సరిగ్గా కాక పూత స్టేజ్లోనే రాలిపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని చెప్పి మనం స్ప్రే ఆపేయమని చెప్పినాం. వన్స్ పెటల్ ఫాల్ అయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ స్ప్రే చేయాల్సిన మందు, అదేవిధంగా పిందె రాలకుండా ఉండడానికి ఏం స్ప్రే చేయాలి, అయితే ఈ పిందె రాలడానికి కారణాలు ఏమై ఉండొచ్చో డిస్కస్ చేద్దాం. అయితే ఈ పిందె రాలడానికి ప్రధాన కారణాలు వచ్చేసి చెట్టులో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒక కారణం. అది కాకుండా ఈ పిందె స్టేజ్లో గడ్డి మందులు స్ప్రే చేయడం, లేకపోతే చేసే ఈ ఇన్సెక్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువ డోస్లో చేయడం, అంటే ప్రాపర్ డోస్ కూడా మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా కొంతమంది రైతులు ఫర్టిలైజర్స్ ఇవ్వడానికని పాదుల్ని కూడా తవ్వడం జరుగుతుంది. ఈ పిందె సమయంలో మనకి పాదులు అనేవి తవ్వినప్పుడు మనకి ఈ వేర్లు కదిలి పిందెను కూడా రాలిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అట్లనే ఈ గడ్డి మందులు కాక ఆల్టర్నేట్ ఏముంటుంది అంటే మనకు దున్నడం. సో ఈ దున్నినప్పుడు కూడా వేర్లు కదిలి మనకి పూత పిందె రాలడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది రైతులు మనం ఎంత చెప్పినప్పటికీ ప్రాపర్గా మనకి నీటి యాజమాన్యం అనేది చేయట్లేరు. బత్తాయిలో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి నీటి యాజమాన్యం. నీటి యాజమాన్యం కరెక్ట్ చేయకపోతే మీకు చెట్లు చనిపోయేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ నీటి యాజమాన్యం అనేది కరెక్ట్ చేయకపోతే ఫస్ట్ థింగ్ వచ్చేసి న్యూట్రియంట్స్ అనేవి లీచ్ అవుట్ అయిపోవడం, అట్లనే డ్రై రూట్ రావడం. ఎందుకంటే వేర్లకి సరైన గాలి తగలనప్పుడు అవి కుళ్ళిపోతాయి అన్నమాట. సో మళ్ళీ నేను సపరేట్గా ఈ వాటర్ గురించి ఒక వీడియో చేస్తాను. వీడియో లెంత్ అయిపోతే మన ఫార్మర్స్ చూడట్లేరు. ఎంత ఇన్ఫర్మేటివ్గా వీడియో చేసినప్పటికీ కొంతమంది స్కిప్ చేసి చూస్తున్నారు. అట్లా చేస్తే మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అందదండి. దయచేసి ఫుల్ వీడియో చూడండి.
అయితే ఈ పిందె రాలిపోవడానికి మనము రీజన్స్ అనేవి చెప్పినాము. ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా మెయింటైన్ చేసినప్పటికి కూడా పిందె రాలిపోతుందంటే మనం స్ప్రేకి వెళ్ళాలి. సో ఈ స్ప్రేకి వచ్చేసి మనము హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది కాబట్టి నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అంటే ప్లానోఫిక్స్ అనేది 4.5 లీటర్ల నీటికి 1 ml వేసి దాంతో పాటుగా మనము ఫంగిసైడ్ వచ్చేసి కార్బెండిజం ఇంకా మ్యాంకోజెబ్ కాంబినేషన్లో మీకు రకరకాలుగా దొరుకుతాయి. సాఫ్ అని దొరుకుతుంది, లేకపోతే టాప్ 2 అని దొరుకుతున్నది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క పేరుతో ఉంటుంది కాబట్టి నేను టెక్నికల్స్ చెప్తున్నాను. ప్లానోఫిక్స్ వచ్చేసి 1 ml per 4.5 litre water. అదేవిధంగా కార్బెండిజం ఇంకా మ్యాంకోజెబ్ కాంబినేషన్లో వచ్చేసి 2 గ్రామ్స్ పర్ లీటరు. దీంతో పాటుగా ఎనీ ఇన్సెక్టిసైడ్, ఎందుకంటే మనకి పెటల్ ఫాల్ అయిన తర్వాత ఈ త్రిప్స్ అనేవి ఎక్కువ అటాక్ చేసి కాయను డ్యామేజ్ చేస్తాయి. ఈ త్రిప్స్ అనేవి మనకి చిన్న పిందె స్టేజ్లో మాత్రమే డ్యామేజ్ చేయగలుగుతాయి. ఆ చిన్నగా ఉన్నప్పుడు పిందె పైన గోకినప్పుడు అదేమవుతుందంటే మనకి కాయ సైజు పెరిగే కొద్దీ దాని మీద డ్యామేజ్ కూడా పెద్దగా కనిపించి మనకి దిగుబడి వచ్చినప్పటికి కూడా రేట్ అనేది రాదు. సో ఈ త్రిప్స్కి వచ్చేసి మనము సెకండ్ స్ప్రేలో ఆల్రెడీ మనం ఇమిడాక్లోప్రిడ్, ఫిప్రోనిల్ చెప్పినాము. సో ఈ పెటల్ ఫాల్ అయిన తర్వాత వచ్చేసి మనము టోల్ఫిన్ పైరైడ్ అయితే 2 ml per litre లేదా ఫెన్ప్రోపాత్రిన్ అయితే 1 ml per litre వేసి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా వేసుకున్నప్పుడు ఈ త్రిప్స్ అనేవి వాటి యొక్క ఉధృతి తగ్గిపోతుంది. అయితే పెటల్ ఫాలింగ్ స్టేజ్లో మనము ఏ స్ప్రే చేయకపోతే కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చినప్పుడు త్రిప్స్ అటాక్ చేస్తుంటాయి కాబట్టి ఈ గ్యాప్లో మీరు కేవలం నీమాయిల్ మాత్రం స్ప్రే చేసుకోండి. సో అట్లా చేసినప్పుడు అది పెస్ట్ రిపల్లెంట్ కాబట్టి వాటి ఉధృతి అనేది తగ్గుతుంది. కాబట్టి రైతు సోదరులు నేను చెప్పిన పాయింట్స్ కొంచెం అబ్జర్వ్ చేసి మీరు ప్రాపర్ మెయింటెనెన్స్ ఉన్నప్పుడు మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా మనము ఈ బఠానీ సైజ్ చెప్పుకున్నాం కదా, గోలీ సైజు కాయ సైజులో వచ్చేటప్పటికి మీకు ఈ ప్లానోఫిక్స్ అనేది వర్క్ అవ్వదండి. చాలామంది రైతులు ఆ టైంలో కూడా ప్లానోఫిక్స్ స్ప్రే చేస్తుంటారు. సో ప్లానోఫిక్స్ వర్క్ అవ్వదు కాబట్టి మీరు 2,4-D అని దొరుకుతుంటుంది. అది వచ్చేసి మీరు 100 లీటర్ల నీటికి 1 గ్రామ్ వేసుకోవాలి. దీంతో పాటుగా any systemic fungicide, for example మనము కార్బెండిజం చెప్పుకున్నాం కదా, ఈ కార్బెండిజంని 1 గ్రామ్ పర్ 1 లీటర్ చొప్పున కార్బెండిజాన్ని వేసి ఈ 2,4-Dతో కలిపి స్ప్రే చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. దాంతోపాటుగా 13-0-45 యాడ్ చేసుకోండి, 5 గ్రామ్స్ పర్ లీటర్. మీకు ఈ గోలీ సైజు పిందెలు అనేవి రాలకుండా ఉంటాయి.
Thank you all. మనల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు చాలామంది రైతులు. మన వీడియోని వేరే రైతులకు షేర్ చేయండి. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకంటే మనము రెక్టిఫై చేసుకుంటూ వెళ్తాం. Thank you all. Thank you for supporting me.